హలో, నేను మిసేస్లో. Hyderabad లో real estate పెరుగుతోంది, పెరగబోతుంది, అద్భుతంగా ఉంది అని చెప్పి కొంతమంది అసలైనటువంటి సర్వేలను ట్యాంపరింగ్ చేసేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మీడియేటర్సు, సేల్స్మెన్స్, బ్రోకర్లు, ఇలాంటి వాళ్ళు సేల్స్ ఇలా ఆ విధమైనటువంటి ఫోకస్ ఇస్తూ ఉన్నారు. కానీ వాస్తవ సిచ్యువేషన్ అనేది డిఫరెంట్గా ఉంది. Hyderabad లో real estate అనేది తగ్గింది, ఇళ్ల కొనుగోళ్లు తగ్గాయి, ల్యాండ్ కొనుగోళ్లు తగ్గాయి, అలాగే ప్లాట్ల కొనుగోళ్లు తగ్గాయి, ఫ్లాట్ల కొనుగోళ్లు కూడా తగ్గాయి. ఇది యాక్చువల్గా సర్వేలు చెప్తున్నటువంటి ఫ్యాక్ట్. దీన్ని అటు ఇటు మార్చి సోషల్ మీడియాలో డంప్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేశాను, అందుకే నేను ఈ వీడియో మీ ముందు ఉంచాల్సి వచ్చింది. పేపర్ క్లిప్పింగ్స్ తీసుకొని దాంట్లో ఉన్నటువంటి వాస్తవ సర్వేని డీవియేట్ చేసి దాన్ని డిటిపి చేసేసి దాన్ని ఎడిటింగ్ చేసేసి బాగుంది అనేటువంటి ఫోకస్ ఇస్తూ ఉన్నారు. ఏ కోణం నుంచి చూసినా Hyderabad లో real estate ఆరోగ్యకరమైనటువంటి రీతిలో లేదు. దాదాపు 4 నుంచి 5 లక్షల ఫ్లాట్లు రెడీ టు ఆక్యుపై, కొనడానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళు లేరు. దానికి రకరకాల కారణాలు, ప్రపంచవ్యాప్తంగా ఏర్పడినటువంటి ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు, యుద్ధం వాతావరణం, రెసిప్రోకల్ ట్యాక్సెస్, ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఈ కారణాల నడుమ Hyderabad real estate పడిపోయింది. దానికంటే ప్రధానమైన అంశం ఏంటంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు రేట్లని. ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు 100 కోట్లకి ఎకరా తీసుకెళ్లారు, ఆర్టిఫిషియల్గా తీసుకెళ్లారు. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రీసెంట్గా కూకట్పల్లిలో హైప్ చేశారు రేట్లని, గజం 3 లక్షలకి తీసుకెళ్లారు. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ క్రియేషన్, కేవలం ప్రభుత్వ భూములు అమ్ముకోవడానికి, ఆ ప్రభుత్వ భూములు అమ్ముకొని అప్పులు తీర్చుకోవడానికి మాత్రమే చేస్తున్నటువంటి జిమ్మిక్. వాస్తవ సర్వేలు ఏం చెప్తున్నాయి? రీసెంట్గా నైట్ ఫ్రాంక్ సర్వే వచ్చింది. ఈ నైట్ ఫ్రాంక్ సర్వేని నేను మీ ముందు ఉంచాను. ఈ నైట్ ఫ్రాంక్ సర్వే ప్రకారం Hyderabad real estate పూర్తి స్థాయిలో పడిపోయింది, ఎక్కడ కూడా కొనుగోలు జరగట్లేదు. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా మరొక సర్వే కూడా వచ్చింది, దాన్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఒక్క Hyderabad కే కాదు, అమరావతిలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. 70,000 ఉన్నటువంటి గజం రేటు 30,000కు పడిపోయింది ఇప్పుడు. ఒక Hyderabad లోనే కాదు, లాస్ట్కి అమరావతిలో ఇతర ప్రాంతాల్లో కూడా అలానే ఉంది. ప్రపంచవ్యాప్తంగా అలానే ఉంది, భారతదేశంలో అలాగే ఉంది, Hyderabad లో మరింత ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్గా ఎక్కువ తీసుకెళ్ళారు, కృత్రిమంగా రేట్లు పెంచేశారు. పైగా బాంబే మాఫియా వచ్చేసింది, రెంట్లను పెంచేశారు. ఈ రెంట్లను చూసిన తర్వాత ఏదో ఒకటి కొనుక్కుందాం అని ఆలోచన ఎంప్లాయీస్ చేశారు. ఇప్పుడు నిండా మునిగిపోయారు. ఒకవైపు జాబులు పోతున్నాయి, ఇంకొక వైపు ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సెకండ్ సేల్స్ బోర్డ్స్ కనపడుతున్నాయి. టూలెట్ బోర్డుల కన్నా సెకండ్ సేల్స్ బోర్డే ఎక్కువ కనపడుతున్నాయి ఫ్లాట్లు Hyderabad లో. So Hyderabad real estate actual situation ఏంటనేది నేను చూపిస్తాను. సర్వే, లేటెస్ట్ సర్వే ఇది. Hyderabad లో 6% తగ్గినటువంటి ఇళ్ల విక్రయాలు, ప్రాప్ టైగర్ సర్వే. నేను ఆల్రెడీ నైట్ ఫ్రాంక్ సర్వే నేను చూపించాను. ఇవి వాస్తవమైనటువంటి సర్వేలు. మీరు చూడండి, ఇదే సర్వేలని ట్యాంపరింగ్ చేసేసి ఇక్కడ తగ్గినా అని చెప్పి పెరిగినా అని చెప్పి డిటిపి చేసేసి మీకు సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. అవి చూసి చాలామంది నిజంగా రేట్లు పెరిగినాయేమో అనేటువంటి ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. వాస్తవమైనటువంటి సర్వేలని నేను మీ ముందుకు తీసుకొస్తాను. యాక్చువల్గా Hyderabad లో real estate మీద జీవనం సాగించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది బ్రోకర్లు, కొంతమంది లైజనింగ్ ఆఫీసర్లు అంటారు, కొంతమంది సేల్స్ మెన్స్గా ఉంటారు. వీళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియాను ఉపయోగించుకొని రకరకాలుగా వాళ్ళు ప్రచారం నిర్వహిస్తున్నారు. వాస్తవాలు కాదు. Real estate పరిస్థితి బాగాలేదు. Hyderabad లో real estate డౌన్ అయిపోయింది. IT sector బాగలేదు. దానికి అనుగుణంగా ఉన్నటువంటి మిగతా రంగాలు కూడా స్లో అయిపోయినాయి. ఫార్మా రంగం బాగాలేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో real estate ఇప్పట్లో కోరుకునే అవకాశం లేదు. దానికి బలం చేకూర్చాలి ఇప్పుడు తాజా సర్వే. Hyderabad లో 6% తగ్గినటువంటి ఇళ్ల విక్రయాలు, పాప్ టైగర్ సర్వే. ఈ ఆర్థిక సంవత్సరం అంటే 2025-26 ఏప్రిల్ జూన్లో Hyderabad లో ఇల్లు ఫ్లాట్లు 11,513 విక్రయమైనట్లు స్థిరాస్తి డిజిటల్ సలహా సంస్థ ప్రాప్ టైగర్ వెల్లడించింది. 2024-25 ఇదే కాలంలో విక్రయం 12,296 ఇళ్లతో పోలిస్తే, అంటే లాస్ట్ ఇయర్ ఇంత ఉంది, 12,296 ఇళ్ళు విక్రయం జరిగితే ఈసారి 11,513 జరిగాయి. అంటే 6% తగ్గింది. ముంబై, ఢిల్లీ, పూణే, అహ్మదాబాద్ నగరాల్లోనూ ఏడాది క్రితంతో పోలిస్తే ఇళ్ల అమ్మకాలు తగ్గాయి. ఇది నేను చెప్పింది ఇందాక నేను ఇంట్రడక్షన్లో కూడా అదే చెప్పాను. భారతదేశ వ్యాప్తంగా ఇలాంటిదే ఉంది. Hyderabad లో ఇంకా దారుణంగా ఉంది. కానీ ఇంకా పెరుగుతుంది, real estate బాగుంది అని చెప్పి ఫోకస్ ఇస్తున్నారు. అదే తప్పుదోవ పట్టించడానికి కొంతమంది సోషల్ మీడియాలో. ధరలు పెరగడమే ఇందుకు కారణమని విశ్లేషించి ధరలు ఎందుకు పెరిగినాయి, ఆర్టిఫిషియల్ క్రియేట్ చేశారు. ఇదే సమయంలో బెంగళూరు, చెన్నై, కోల్కతాలో ఇళ్ల విక్రయాలు పెరిగాయి. బెంగళూరు, చెన్నై, కోల్కతా నేను ఆల్రెడీ నిన్న చెప్పాను. బెంగళూరులో ముంబై మాఫియా అక్కడ రియల్ ఎస్టేట్ని గందరగోళం చేసి పెట్టింది దాదాపు 3 years back. వాళ్ళని తరిమేశారు అక్కడ నుండి. బాంబే బెంగళూరులో ఉండేటువంటి real estate స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు ముంబై మాఫియాని తరిమేశారు. కారణం ఏంటంటే వాళ్ళు వచ్చి అన్ని బ్లాక్ చేసేసి ఆర్టిఫిషియల్గా రేట్లు పెంచేసి లాభాలు ఆర్జించేసి వెళ్ళిపోతున్నారు.
అందుకే బెంగళూరు నుంచి వాళ్ళు తరిమేశారు. చెన్నై నుంచి కూడా అదే పరిస్థితి, ముంబైకి సంబంధించినటువంటి మాఫియాని తరిమేశారు, real estate మాఫియాని. సో అందుకనే ఇక్కడ పెరిగాయి, మీరు చూడండి ఇక్కడ పెరిగాయి, అదే మిగతా చోట్ల పెరగల. ముంబై మాఫియా ఎక్కడైతే బ్లాక్ చేస్తుందో ఇళ్ళ రెంట్లకు సంబంధించిన ఇళ్లను కానీ, అలాగే కొత్త ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి వాటిని కానీ బ్లాక్ చేస్తున్నారు వాళ్ళు. మాఫియా బ్లాక్ చేసినటువంటి సిటీస్లోనే ఇలాంటి పరిస్థితి ఉంది, ప్రతికూలమైన పరిస్థితి. దేశంలోని 8 ప్రధాన నగరాల్లో 2024-25 తొలి త్రైమాసికంలో 1,13,768 ఇళ్లు అమ్ముడు అవగా ఈసారి 14% తక్కువగా, అంటే ఓవరాల్గా ప్రధాన నగరాలు తీసుకుంటే 14% తగ్గింది. Hyderabad 6% తగ్గింది, ఓవరాల్గా 14% తగ్గింది. 97,674 మాత్రమే విక్రమయ్యాయని పాప్ టైగర్ తెలిపింది. ఇది యాక్చువల్ సర్వే. సో ఇక్కడ చూడండి, కంపారిజన్ చూడండి. Hyderabad -6 ఉంది, బెంగళూరు 16 ఉంది ప్లస్, అంటే ఎక్కువగా. చెన్నై అత్యధికంగా ఉంది, 33 ఉంది చెన్నై. కారణం ఏంటి? చెన్నైలో ముంబై సంబంధించినటువంటి మాఫియాని తరిమి తరిమి కొట్టి పంపిస్తారు, చెన్నైలో ఎంటర్ కానివ్వరు ముంబై మాఫియాని. అందుకే అక్కడ 33% ఉంది, అంటే రియల్ గ్రోత్ అక్కడ కనిపిస్తుంది చెన్నైలో. దీని మీద 3 years back వరకు బెంగళూరులో ముంబై మాఫియా ఎఫెక్ట్ ఉంది, దాన్ని తరిమేశారు, అందుకని అక్కడ 16% ఉంది, రియల్ మార్కెట్కి వచ్చింది. ఇక ఎంఎంఆర్ ఇక్కడ 32% తగ్గింది, పూణేలో 27% తగ్గింది. చూడండి మీరు ముంబై మాఫియా ఎఫెక్ట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎంత తగ్గిందో. అంటే వీళ్ళు హైప్ క్రియేట్ చేసి బ్లాక్ చేసేసి వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు రియల్గా ఉండేటువంటి సిచ్యువేషన్కి వచ్చేస్తుంది, అప్పుడు ఢమాలను పడిపోతాయి. ఇక ఢిల్లీ 9%, ఢిల్లీలో కూడా ముంబై మాఫియా ఎఫెక్ట్ ఉంటుంది, real estate మాఫియాది 9% తగ్గింది. కోల్కతా 19% పెరిగింది. కోల్కతాలో మమతా బెనర్జీ ముంబై మాఫియాని తరిమి తరిమి కొడుతుంది అక్కడ గవర్నమెంట్, అందుకే అది ఎంటర్ కావాలి అక్కడ, అందుకే రియల్గా 19% పెరిగింది. ఇక అహ్మదాబాదు -1. ఇది ఆయా సిటీస్లో ఉండేటువంటి సిచ్యువేషన్, ఇళ్ళ అమ్మకాలకు సంబంధించినటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి మొదటి నుంచి నేను చెప్తున్నాను Hyderabad లో ఉండేటువంటి సిచ్యువేషను, Hyderabad real estate. ఎందుకంటే 94 నుంచి నేను Hyderabad లో ఉంటున్నా. Hyderabad గ్రోత్ని ఈ 94 నుంచి నేను చూస్తూ ఉన్నా. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు కొంతమంది real estate మాఫియాతోటి చేతులు కలిపి ఆర్టిఫిషియల్గా రేట్లను పెంచేసి వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఇమీడియట్గా ఆ ప్రాంతంలో రేట్లు పడిపోతున్నాయి, లేదంటే క్రయ విక్రయాలు జరగట్లా, కొనుగోళ్ళు అమ్మకాలు జరగట్లా. దాని అర్థం ఏంటి? డిమాండ్ లేదనే కదా. తక్కువకు అమ్ముకోవాలి అవసరం అయితే, లేదంటే దాన్ని హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసినప్పుడు వచ్చేటువంటి నష్టం ఏంటి? ఒకవేళ బయట తీసుకొచ్చి కొనుగోలు చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో కాబట్టి Hyderabad రియల్ ఎస్టేట్కి సంబంధించి ముంబై మాఫియా ఉన్నంత వరకు తొందరపడి కొనుగోలు చేస్తే చేతులు కాల్చుకోవడం ఖాయం. అలాగే సోషల్ మీడియాను ఉపయోగించి వాళ్ళు చేసేటువంటి ప్రచారాన్ని కూడా మీరు నమ్మద్దు. వాళ్ళ ప్రచారాన్ని నమ్మారంటే ఈ సర్వేలను కూడా వాళ్ళు ట్యాంపరింగ్ చేసి Hyderabad లో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కొనలేరు అనేటువంటి ప్రచారాన్ని తీసుకొస్తారు. ఈవెన్ రెంట్లు కూడా ఇంతకుముందు ఎప్పుడూ లేదు, అలాంటిది Hyderabad లో ఒకేసారిగా 30 to 40% రెంట్లు పెంచారు. ఇదంతా కూడా కేవలం ముంబై మాఫియా కారణంగా జరిగినటువంటి పరిణామాలు. కాబట్టి ముంబై మాఫియాని తరిమి కొట్టాలా లేదా అనేది మనం నిర్ధారించుకోవాలి ఒకటి, ఈ గవర్నమెంట్. రెండు, తొందరపడి కనుక ఇప్పుడు కొనుగోలు చేస్తే రాబోయే రోజుల్లో నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పట్లో real estate కోలుకునే పరిస్థితి దాదాపుగా ఉండకపోవచ్చు Hyderabad అని చెప్పి క్రెడాయి లాంటి సంస్థల్లో పనిచేస్తున్నటువంటి real estate నిపుణులు చెప్తున్నటువంటి మాట. దానికి అనుగుణంగా సర్వేలు కూడా వస్తున్నాయి. మరి రియల్ సిచ్యువేషన్ ఏంటనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.